నువ్వెన్నింటికైనా వచ్చి కూర్చో, నా టైమింగ్ అయితే మారదు అన్నట్టు చేస్తున్నారు ఆర్టీసీ బస్ వాళ్ళు. అంటే మా సైడే ఇలా జరుగుతుందో లేదా అన్ని సైడ్స్ ఇలా అవుతుందో నాకైతే తెలీదు. నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అనేది నేను మీతో షేర్ అనేది చేసుకుంటున్నాను. ఒక త్రీ టు ఫోర్ డేస్ నుంచి నేను ఇది బాగా అబ్జర్వ్ అనేది చేశాను. ఆఫ్టర్నూన్ సెక్షన్ వచ్చేసరికి నువ్వు బస్ స్టాండ్కి వన్ ఓ క్లాక్కి రీచ్ అవ్వు, వన్ థర్టీకి రీచ్ అవ్వు, లేదంటే టూ ఓ క్లాక్కి రీచ్ అవ్వు, థర్టీకైనా రీచ్ అవ్వు. బట్ ఈ వన్ ఓ క్లాక్ నుంచి టూ థర్టీ వరకు అట్లీస్ట్ వస్తే నా టూ బస్సెస్ రావడం అనేది జరుగుతుంది. బట్ వస్తే అంతకంటే ఒకటి ఎక్స్ట్రా, దానికి మించి బస్సెస్ అనేది రావట్లేదు. ఆ వచ్చిన బస్సెస్ కూడా ఫుల్ అనేది అయిపోవటం అనేది జరుగుతుంది. ఈవెన్ నుంచోటానికి కూడా ప్లేస్ లేకుండా అంతలా ఫుల్ అయిపోతున్నాయి. ఇంకా after two thirty or two forty five తర్వాత నుంచి వస్తే వరుసగా ఒక four to five buses, five to six buses. అంటే బస్సెస్ వాళ్ళ టైమింగ్స్ ఫాలో అవ్వట్లేదా లేదా బస్సెస్ అనేది లేట్గా రావడం అనేది జరుగుతుందా అయితే తెలీదు. ఇలా పెట్టిన తర్వాత అందరూ అనేది వన్ ఓ క్లాక్ కదా, లంచ్ టైం కదా అంటే ఓకే లంచ్ టైమే, but five to six buses ఒకేసారి ఆగితే ప్యాసింజర్స్ కూడా ఇబ్బంది అనేది పడతారు కదా, అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదండి. కనుక మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe to my channel. Insta అయితే.